హలో అండి, welcome back to me Andhra Ammayi BhavaniVlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మంచి వ్లాగ్తో వచ్చేసారండి. ఈ న్యూ ఇయర్కి మన ఇంట్లోనే మన చేతులతో కలర్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో ఉంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే మొత్తం చూడండి. నేను చేసిన కలర్స్ని ముగ్గులో ఎలా వేస్తే ఎంత అందంగా ఉందో చూసారా ఫ్రెండ్స్. ఓన్లీ ఒక ఫైవ్ కలర్సేనండి నేను యూజ్ చేసింది. ఎంత నిండుగా ఉందో చూసారా ముగ్గు అనేది. వీటికి కావాల్సిన పదార్థాలన్నీ మన ఇంట్లోనే ఉన్నాయండి. ఆల్రెడీ పసుపు మన ఇంట్లో ఉంటుంది కదండి, పసుపు, కుంకుమ, బ్లూ కలర్ అనేది నేను సున్నంలో కలుపుతారు కదండి, ఆ బ్లూ రంగు తీసుకున్నాం. ఇంకోటి డబ్బా వచ్చి మీకు ఫుడ్ కలర్ తీసుకున్నాను అండి. ఈ ఫుడ్ కలర్ వాడి మనం చాలా వన్ ఇయర్ పైన అయింది యూజ్ చేయట్లేదు కాబట్టి దీన్ని కలర్స్గా కింద యూజ్ చేస్తున్నాం. మనం కావాల్సింది ఇసుక. ఇసుక కానీ బియ్యపు రవ్వ కానీ ఇడ్లీ రవ్వతో కానీ ఏదైనా సరే అండి, దేంతో అయినా చేయొచ్చు. ఎలా కలపాలి ఏంటి చిన్న చిన్న టిప్స్ అనేది ఈ వీడియోలో ఉంది. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. కొద్దిగా ఇసుక తీసుకున్నా దాంట్లో పసుపు వేసుకున్నా అండి. పసుపు వేసుకున్న తర్వాత దాంట్లో కలవాలి అంటే మనం ఒక టూ are three drops అనేది పసు నీళ్ళు పోసుకోవాలండి, వాటర్ అనేది. ఈ విధంగా వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం మెత్తగా ఉంటుంది. ఇది డ్రై అవ్వడానికి ఒక టూ are three days ఎండలో పెట్టుకుంటే మీకు డ్రై అయిపోయి మీకు ఇప్పుడు ఇసుక ఎలా పొడి పొడిలాడుతూ వస్తుందో కలర్ కూడా అలాగే వస్తుంది. అదేవిధంగా నేను ఇందాక పసుపు రంగు కలిపాను కదండి, ఇప్పుడు కుంకుమ రంగు కలుపుతున్నాను. కుంకుమతో ఇసుక కొంచెం వాటర్ పోసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపు. ఫస్ట్ ముందుగానే వాటర్ అనేది అది పోయకూడదండి, ముందు మొత్తం ఇసుకకి అంటుకోవాలి. అంటుకున్న తర్వాత మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి, ఒక టూ are three drops అంతే. ఈ విధంగా మొత్తం అంతా కలుపుకొని మనం ఎండలో పెట్టుకొని ఆరబెట్టుకోవాలి. ఇదిగోండి, మొత్తం కలిపిన తర్వాత ఎల్లో కలర్ చూసారా, కొంచెం డ్రైగా ఉంది కాబట్టి ఎండలో పెట్టేస్తే మీకు పొడి పొడిలాడితే తర్వాత వస్తుంది. అలాగే ఇసుక క్వాంటిటీ మీరు ఎంత క్వాంటిటీ కావాలి, ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అంత క్వాంటిటీ తీసుకోండి. నేను మీకు చూపించడం కోసం కొంచెం కొంచెం మాత్రమే చూపిస్తున్నాను. ఇక్కడ మాత్రం ఇక్కడ ఫుడ్ కలర్ ఎక్కువగా వేసాను. ఫుడ్ కలర్ ఎక్కువ వేసి కొద్దిగా వాటర్ పోసుకున్నానండి. వాటర్ పోసుకొని ఇవన్నీ యాజ్ యూజ్గా కదండి, ఇవన్నీ కొంచెం లైట్గా వాటర్ పోసుకొని ఎండలో పెట్టుకుంటే డ్రై అయిపోతుందండి. ఇలాగే బ్లూ కలర్ కానీ ఇలా మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ అనేది యాడ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా మోర్ దెన్ వీడియోస్ చేయాలి మోటివేషన్ వస్తుంది. ప్లీజ్ మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి.
ఈ విధంగా మనం బ్లూ కలర్ రంగు అనేది కలుపుకోవాలండి. ఇది కొంచెం ఎక్కువ వేసాను నేను, ఎందుకంటే థిక్ కలర్ కాబట్టి. ఇది నిండు కలర్గా ఇంకా థిక్గా రావాలి అంటే, మొత్తం కలవాలి అంటే మనకి ముందుగా మనం లైట్ కలర్స్ కలుపుకున్న తర్వాత తర్వాత నిండు కలర్స్ అనేది కలుపుకోవాలి. లేదంటే మన చేతికి రంగు అయిపోతుంది. ఈ రంగు లైట్ కలర్స్ అంటితే బాగోదు కదా ఫ్రెండ్స్, అందుకని నేను చూపిస్తున్నాను. ఇవన్నీ రెడీ చేసిన తర్వాత నేను ఫైనల్గా ముగ్గు వేసుకొని పద్మం వేసుకొని వాటిల్లో కలర్స్ అనేది యాడ్ చేశాను. వైట్ అనేది మన ముగ్గు అనేది యాడ్ చేసుకున్నాను. చూసారా, ఎంతో ఈజీకరమైన రంగోలీ అండి. కలర్స్ అనేది మన చేతుల మీదే రెడీ చేసుకున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఇంకెందుకు ఆలస్యం, ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకో మంచి యూస్ఫుల్ వీడియో వచ్చి. Thank you for watching.